Praise Lord. ఈరోజు బైబిల్ వాక్యంగా కీర్తన గ్రంథము తొంభై ఒకటో కీర్తన పదిహేనవ వచనాన్ని చూసుకుందాం. శ్రమలో నేను అతనికి తోడై ఉండెదను, అతన్ని విడిపించి అతన్ని గొప్ప చేసేదను. దేవునికి స్తోత్రం, మహిమ కలుగును గాక. ఇక్కడ చక్కటి వాగ్దానం ఉందండి. శ్రమలో మనకు దేవుడు తోడుగా ఉంటాడు. దేవుడు మనల్ని విడిపించి మరియు గొప్ప కూడా చేస్తాడు. మరి ఈరోజు శ్రమలో ఉన్నావేమో, నిందల్లో, ఇబ్బందుల్లో, కష్టాల్లో ఉన్నావేమో, త్వరలోనే నా దేవుడు నిన్ను విడిపించును గాక. ఆమేన్. విడిపించడమే కాదు, దేవుడు కూడా నిన్ను గొప్ప చేయును గాక. అయితే ఎవరిని దేవుడు విడిపిస్తాడు, ఎవరికి దేవుడు సహాయం చేస్తాడంటే, ఈ వచనం ఫుల్గా మనం పూర్తిగా చూసుకున్నట్లయితే, అతడు నాకు మొరపెట్టగా నేను అతనికి ఉత్తరం ఇచ్చేదను. అంటే దేవునికి ప్రార్థన చేసే వారిని దేవుడు విడిపిస్తాడు. ప్రభువుకు మొరపెట్టే వారిని దేవుడు విడిపిస్తాడు. హల్లెలూయా. మరి నువ్వు దేవునికి ప్రార్థన చేసే వ్యక్తిగా ఉన్నావా? ప్రతిరోజు దేవునికి ప్రార్థన చేస్తున్నావా? ఉదయకాలం లేవగానే ప్రార్థన చేస్తున్నావా? రాత్రులు ప్రార్థన చేస్తా ఉన్నావా? సమయం దొరికినప్పుడు ప్రార్థన చేస్తున్నావా? దేవుని మందిరానికి వెళ్ళి ప్రార్థన చేస్తున్నావా? తప్పకుండా దేవుడు నిన్ను విడిపిస్తాడు. శ్రమలో దేవుడు నీకు తోడుగా ఉంటాడు. హల్లెలూయా. నీకొచ్చిన ఇబ్బందుల నుంచి దేవుడు విడిపిస్తాడు. దేవుడు నిన్ను కాపాడుతాడు. ఆమేన్. ఏమండి, ఇక్కడ కొన్ని వచనాలు పైన కూడా మనం చూసుకున్నట్లయితే, అతడు నన్ను ప్రేమించుచున్నాడు గనుక నేను అతన్ని తప్పించెదను, అతడు నా నామం నెరిగిన వాడు గనుక నేను అతన్ని ఘనపరచెదను. దేవుని ప్రేమించే వ్యక్తిగా ఉండాలి, దేవుణ్ణి ఘనపరిచే వ్యక్తిగా ఉండాలి, ప్రభు నామంలో ప్రార్థన చేసే వ్యక్తిగా ఉండాలి. అలాంటి వ్యక్తులకు దేవుడు ఏం చేస్తాడండి? శ్రమలో కూడా వారికి తోడై ఉండి వారిని విడిపించే దేవుడుగా ఉన్నాడు, వారిని గొప్ప చేసే దేవుడుగా ఉన్నాడు. హల్లెలూయా. దేవునికి స్తోత్రం, మహిమ కలుగును గాక. దావీదు మరి దినానికి ఏడు మార్లు స్తుతించే వ్యక్తిగా ఉన్నాడు. అనేక పర్యాయములు ప్రార్థించే వ్యక్తిగా ఉన్నాడు. తన కన్నీటి ప్రార్థన ద్వారా దేవునికి మొరపెట్టే వ్యక్తిగా ఉన్నాడు. మనము కూడా అలాంటి వ్యక్తులుగా ఉండాలి. దావీదు వలె ప్రార్థన చేయాలి, ప్రభువుని స్తుతించాలి. దేవుని మందిరాన్ని ప్రేమించిన వ్యక్తి దావీదు. హల్లెలూయా. మనం కూడా దేవుని మందిరాన్ని ప్రేమించే వ్యక్తిగా ఉండాలి. మందిరానికి సహకారంగా ఉండే వ్యక్తులుగా ఉండాలి. పరిచర్యలకు సహకారంగా ఉండే వ్యక్తులుగా ఉండాలి. హల్లెలూయా. మరి దైవ సేవకులను సన్మానించిన వ్యక్తి దావీదు. అతని రాజ్యం స్థిరపడడానికి, అతను అంత గొప్ప కావడానికి, శ్రమలో నుంచి దేవుడు అతన్ని విడిపించడానికి గల కారణము అతను గొప్ప ప్రార్థనా పరుడు. ఆమేన్. చిన్న ప్రార్థన. పరిశుద్ధుడైన దేవా, ప్రేమగల తండ్రి, మా ప్రియులు సహోదరులు సహోదరులు ఎంతమంది అయితే ఈ వాక్యాన్ని వింటున్నారో వారు ఏ శ్రమలో ఉన్నా సరే వారిని విడిపించండి. నీకు ప్రార్థన చేయుచుండగానే వారిని విడిపించండి. గొప్ప మేలు చేయండి, ఆశీర్వదించండి, దీవించండి, బలపరచండి, స్థిరపరచండి, అన్ని విధాల కృప చూపించమని మా ప్రభును రక్షకుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థించి స్తుతించి అడిగి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్. God bless you. నేను ఎలిషా అబ్రహాం. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.